ఈరోజు షేక్ ఫాతిమా గారి జయంతి సందర్భంగా మా వీరనారి మనుల ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో ఇప్పుడు మేము రెండో జయంతి చేస్తున్నాం. షేక్ ఫాతిమా గారు ఆమె చదువుల తల్లి సావిత్రిబాయి మొదటి గురువు అయితే షేక్ ఫాతిమా గారు రెండో గురువు. ఆ రోజుల్లో ముస్లిమ్స్ రోజుల్లో కూడా ఆమె బయటకు వచ్చి సావిత్రిబాయికి సపోర్ట్ ఉండి ఆమె మహిళలకు చదువు నేర్పిన మొదటి గురువు ముస్లిమ్స్లో. కాబట్టి మీ రెండోది ఇప్పుడు ఆమె జయంతి చేస్తున్నాం. ప్రతి ఒక ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం. ఇది గవర్నమెంట్ దృష్టికి పోతుంది. ఈ షేక్ ఫాతిమా ఆమె చేసిన త్యాగం కూడా ఈ గవర్నమెంట్ గుర్తించాలి. ఆమెకు కూడా ఈ జయంతులు చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు మనం వీరనారీమణుల ఆశయ సాధన సమితిలో భాగంగా ఫాతిమా షేక్ గారి జయంతి ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఫాతిమా షేక్ గారు మొట్టమొదటి ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త. ఈమె జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వంటి సంఘ సంస్కర్తలతో కలిసి ఉపాధ్యాయ విద్యను చేపట్టారు. జ్యోతిబా పూలే గారి దగ్గర ఈ సావిత్రిబాయి పూలే గారు, ఫాతిమా షేక్ గారు ఇద్దరు కలిసి విద్యను అభ్యసించడం జరిగింది. సామాన్య ప్రజలకు అందని ద్రాక్ష వంటిది విద్య పూర్వకాలంలో. అప్పుడు అలాంటి టైంలోనే వీళ్ళు సంఘ సంస్కర్తలుగా ఉంటూ ఎంతోమంది శూద్రులకు అలాగనే తక్కువ కులానికి చెందిన వారికి విద్యను అభ్యసించడం, వాళ్ళకి విద్యను నేర్పడం లాంటివి చేసేవాళ్ళు. అలా వాళ్ళు విద్యని నేర్పుతూ ఉన్న టైంలో ఎంతోమంది వాళ్ళ మీద కలాపు నీళ్లు చల్లడము, రాళ్ళు విసరడము, అలాగనే వాళ్ళకు అనేక కష్ట నష్టాలకు ఒడిదుడుకులకు గురి చేస్తూ ఉండేవాళ్ళు. అయినా కానీ వీళ్ళు వెనక్కి తగ్గకుండా వాళ్ళు ఇచ్చే శిక్షల్ని అనుభవిస్తూ కూడా ఎంతోమంది వితంతువులకు, స్త్రీలకు, శూద్రులకు విద్యను నేర్పడం జరిగింది. అలా ఆనాటి కాలంలోనే వాళ్ళందరూ కూడా సంఘ సంస్కర్తలుగా ఉంటూ ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఉన్నారు. అంతేకాకుండా మొట్టమొదటి ఈ ఫాతిమా షేక్ గారు మొట్టమొదటి ముస్లిం ఉపాధ్యాయుని మహిళ. అలా అనేసి తన కులానికే సపోర్ట్ చేయకుండా ఆ రోజుల్లో అందరకు అన్ని కులాలకు సమానంగా, అంటే దేవుడు సృష్టిలో ఉన్న మనుషులందరినీ ఒకే రకంగా చూస్తున్నాడు, కానీ మనుషులేంటి తక్కువ కుల మత భేదాలను చూస్తున్నారు, నేను వాళ్ళ కోసం పోరాడతాను, నా కృషి అంటూ ఏదో ఒకటి చేస్తాను అని అంటూ ఆనాడు ఫాతిమా షేక్ గారు ఉపాధ్యాయ విద్యని అందరికీ చెప్తూ ఉండేవాళ్ళు. అలానే ఇలా ఈమె గారి యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత సంవత్సరం 8వ తరగతిలో ఈ ఫాతిమా షేక్ గారి గురించి, ఆమె యొక్క రచనల గురించి ఒక పాఠ్యాంశాన్ని ప్రచురించడం జరిగింది. అలా అంతేకాకుండా కొన్ని గూగుల్ సంస్థలు డూడుల్ అనే ఒక 190వ జయంతి సందర్భంలో ఆమెకు ఒక సత్కారం చేయడం కూడా జరిగింది. అలానే ఒకప్పుడు శూద్రులు అనేవాళ్ళు వేదాలు పఠించినా కానీ, వేదాలు చెప్పినా కానీ వాళ్ళకు కఠిన శిక్షలు విధిస్తూ ఉండేవాళ్ళు. ఆనాడు ఆ సంఘ సంస్కర్తలు అలాంటి గొప్ప త్యాగాలు చేయకపోతే ఈరోజు మనలాంటి వాళ్ళకి విద్య అనేది, కుల మత భేదాలు అనేవి ఇలానే ఉండి ఉండేవేమో. అలా ఆనాడు వాళ్ళకి ఆదర్శ అభిప్రాయంగా ఈరోజు మనం ఇలా ఈ స్థాయిలో ఉన్నామని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
షేక్ చదువుల తల్లి వీరనారి సావిత్రిబాయి పూలేకి సహచరిగా ఉంటూ ఆ రోజు సత్యశోధక్ సమాజ్ అనే ఒక ట్రస్ట్ ద్వారా చదువులు కొందరికే పరిమితమైనటువంటి ఆ రోజుల్లో గుడి, బడి, విద్య, ఆస్తులు, అవకాశాలు కొన్ని కులాలకి కొంతమందికే దక్కుతున్న పరిస్థితుల్లో ఆనాడే గళం ఎత్తి మెజారిటీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి మరియు మహిళలకి ముఖ్యంగా దేశంలో సగం, ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అన్నటువంటి పరిస్థితుల్లో మహిళలకి చదువు ద్వారానే సమానత్వం వస్తుంది, స్త్రీకి రాజ్యాధికారం వస్తుంది, స్వేచ్ఛ వస్తుంది, అవకాశాలు వస్తాయని చెప్పి ఆనాడు ఎటువంటి అవకాశాలు లేనటువంటి, మౌలిక అవకాశాలు లేని పరిస్థితుల్లోనే ఆనాడే ఒక విజన్తోని చదువుల తల్లి సావిత్రిబాయి పూలేని వాళ్ళ పాలకులు గుర్తించారు. ఆ రోజు సావిత్రిబాయి పూలే ఎట్లా ఆలోచించిందో ఆ రోజు కనీసం వాళ్ళకు ఒక ఇల్లు ఇవ్వలేని పరిస్థితిలో ఫాతిమా షేక్ అనే ఒక ముస్లిం యువతి, ఒక ముస్లిం ఉపాధ్యాయురాలు ఆ రోజే ఒక ట్రస్ట్ ద్వారా సత్యశోధక సమాజాన్ని ఒక వినూత్న తరహాలో చదువు ఒక సంస్థ స్థాపించి ఆ రోజే దేశవ్యాప్తంగా మహిళలకి మరియు ముఖ్యంగా బహుజన వర్గాలకి చదువు దక్కాలని చెప్పి ఒక వినూత్నంగా దేశవ్యాప్తంగా అనేక అవమానాలు, ఇబ్బందులు, వివక్ష గురి చేస్తున్న పరిస్థితులు ఆనాడు కొన్ని వర్గాలకి, శూద్ర వర్గాలకి, దళితులకి, బహుజనులకి చదువు నిషేధం అన్నటువంటి భయంకర పరిస్థితుల్లో ఆనాడే చదువుతోనే ఇవాళ రాజ్యాధికారం వస్తుందని చెప్పి ఆ రోజు మహిళలు రోడ్డు మీదకి వస్తారు, కనీసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారని చెప్పి ఆనాడే ఫాతిమా షేక్ గారు, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, రమాబాయి అంబేద్కరు, ఇట్లాంటి వీరవనితలైనటువంటి చాకలైలమ్మ, ఇట్లాంటి యోధులు ఆనాడే ఆలోచించబట్టే ఇవాళ ఇంతమంది మహిళలు చదువుకొని మేము కూడా మాకు హక్కులు కావాలి, మాకు కూడా వాటా కావాలి, మాకు కూడా రాజ్యాధికారంలో వాటా కావాలని చెప్పి ఇవాళ మేము కూడా సగం ఉన్నాం, మహిళలు దేశంలో సగం, ఆకాశంలో సగం అన్నాం, కానీ అవకాశాల్లో శూన్యం ఉన్నామని చెప్పి ఇవాళ గొంతెత్తి మాట్లాడుతున్నారంటే ఆ రోజు స్ఫూర్తి సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ లాంటి వీరవంతులు మనం గుర్తు చేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఏదైతే ఫాతిమా షేక్ ఏం చేసింది, లేకపోతే సావిత్రిబాయి ఏం చేసింది అని చెప్పి ఇంకా మిగతా సమాజానికి తెలియదు. కేవలం ఒక 10% మంది ప్రజలకు మాత్రమే ఫాతిమా షేక్ ఏం చేసింది, సావిత్రిబాయి పూలే ఏం చేసింది అని చెప్పి వారి యొక్క త్యాగాల్ని తెలుసుకోవటం మన బాధ్యత, ధర్మం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఇప్పుడిప్పుడే మనం ఏదైతే మాట్లాడుతున్నామో మన సావిత్రిబాయి పూలే జయంతిని అధికారికంగా టీచర్స్ డేగా గుర్తించడం జరిగింది. ఆ రోజు వేరే మహిళల్ని సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని టీచర్స్ డేగా గుర్తించేవాళ్ళు. కాదు కాదు, ఈ దేశానికి చదువు కావాలని, చదువు ఆవశ్యకత గురించి, చదువు గొప్పతనం గురించి, ఈ వర్గాలకి మెజారిటీ ప్రజలకి చదువు కావాలని చెప్పి ఆనాడే ఒక దూరదృష్టితోని విజన్తోని ఆలోచించినటువంటి సావిత్రిబాయి పూలే జయంతిని టీచర్స్ డేగా గుర్తించాలని చెప్పి ఈ ప్రభుత్వం మొన్ననే అంగీకరించింది. అది అంగీకరించడం అంటే మీలాంటి మహిళలు, మీలాంటి యువతులు, చదువుకున్నటువంటి యువతులు సావిత్రిబాయి గురించి ఆలోచించబట్టే, సావిత్రిబాయి గురించి పోరాటం గురించి తెలుసుకోవటమే. ఇప్పటికీ ఫాతిమా షేక్ గురించి సరైన ఒక పాఠ్యపుస్తకంగా లేవు. కాబట్టి ఇప్పటికైనా భవిష్యత్ తరాలు కూడా ఫాతిమా షేక్ గురించి గ్రంథాలయాల్లో లేకపోతే వ్యాసరచన పోటీలు కానీ లేకపోతే పాఠ్యపుస్తకాలు రావాలి. అదేవిధంగా గ్రూప్స్ లాంటి సివిల్ సర్వీస్లో కూడా ఫాతిమా చేసినటువంటి సేవలను ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడు మాత్రమే నిజంగా ఫాతిమా షేక్కి, నిజంగా సావిత్రిబాయి పూలే పేరుతో ఒక యూనివర్సిటీలు ఏర్పాటు చేయాలి, అధ్యయన కేంద్రాలు ఏర్పాటు చేయాలి, గ్రంథాలయాలు ఏర్పాటు చేయాలి. అట్లాంటి ఏర్పాటు చేసినప్పుడే లేకపోతే ఆ మహిళలకి వారికి నిజంగా నివాళులర్పించడం అంటే ఆ సామాజిక వర్గం ఉన్నటువంటి మహిళలకి, వాళ్ళ జనాభా దామాషాలో ఉన్నటువంటి మహిళలకి వాటాలు ఇవ్వాలి, హక్కులు ఇవ్వాలి. లేకపోతే పార్లమెంట్లో, చట్టసభల్లో వాళ్ళకు కూడా అవకాశం వచ్చినప్పుడే 33% మహిళలకి రిజర్వేషన్లు అంటూ ఉన్నారు. అది స్థానిక సంస్థల నుంచి పార్లమెంటు దాకా వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడే వాళ్ళ ఫాతిమా షేక్కి నిజంగా నివాళులర్పించినట్టు, సావిత్రిబాయి పూలేని గౌరవించినట్టు, సావిత్రిబాయి పేరుతో, ఫాతిమా షేక్ పేరుతో ఒక యూనివర్సిటీ, జనరల్ యూనివర్సిటీ లేకపోతే గిరిజన యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలు పెట్టి స్త్రీ అందరూ చదువుకునేటట్టుగా, స్త్రీలకి ఇంకా ఎటువంటి అవమానాలు, అత్యాచారాలు, బాధలు, వివక్షలు లేకుండా సమానత్వం వచ్చినప్పుడే, వాళ్ళకి అవకాశాలు ఇచ్చినప్పుడే, విద్యా, వైద్యం, ఉపాధి రంగాల్లో, రాజకీయాల్లో కూడా వాళ్ళకి సమాన హక్కు ఇచ్చినప్పుడే ఇవాళ ఫాతిమా షేక్కి ఈ పాలకులు కానీ మనం అందరం నిజంగా నివాళులు అర్పించినట్టు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్.
ఉపేంద్రబాయికి మరియు భద్రు అన్నయ్యకి, ఈ గ్రూప్ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరెన్నో చేయాలి, ఇంకా ముందుకు ముందుకు నడవాలి. నిరుపేదలకు కానీ పేదలకు కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా మనం ఉన్నామంటూ ఆదర్శంగా తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.